అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడంతో తన జన్మ ధన్యమైందని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇటీవల ముప్పై లక్షల రూపాయలతో నిర్మించిన అంబేద్కర్ జంక్షన్ ను, అలాగే అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వ whip M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha, S P Mahesh Kumar Geete, A S P Seshadrini Reddy, బహుజన సంఘాల నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అంబేద్కర్ జయంతి వేడుకలను జరుపుకున్నామని తెలిపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలోని అంబేద్కర్ గారి చౌరస్తాలో బాబాసాహెబ్ భారత్ రత్నగా వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఈరోజు ప్రభుత్వం పక్షాన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని వారి గౌరవాన్ని మరింత ఇనుమడింపజేసే విధంగా ఈ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా, ఈ జయంత్యోత్సవాల సందర్భంగా ఈ తరం ప్రజలకు, ఈ తరం యువతకు వారి యొక్క ఆలోచన విధానాన్ని చెప్తూ వారి అడుగుజాడల్లో నడిచే విధంగా ముందుకు సాగడానికి కోసం ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా తీసుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెబుతూ మున్సిపల్కు ప్రత్యేక అధికారిగా జిల్లా కలెక్టర్ రాగానే కమిషనర్ గారితో కలిసి కూర్చొని ఏ ఏ కార్యక్రమాలు ముందుకు తీసుకొని పోవాలన్నప్పుడు అంబేద్కర్ చౌరస్తాలో ఓ న్యూ లుక్ను తీసుకురావాలని సుమారు ముప్పై లక్షల రూపాయలతోటి ఫౌంటైన్తో కూడుకున్నటువంటి పచ్చదనానికి సంబంధించి ఒక పార్కును ఏర్పాటు చేస్తూ పక్కనే వేముల రాజన్న ఆలయం, దక్షిణ కాశీగా పేరొందినటువంటి స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు కూడా ఇక్కడ సెల్ఫీ పాయింట్గా ఆకర్షించే విధంగా పచ్చదనం ఉండాలని చెప్పని అంబేద్కర్ గారి కూడల్ని కూడా అభివృద్ధి పద్ధతిలో తీసుకొని పోవడానికి లక్ష్యంలో భాగంగా ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్నప్పుడు ఇక్కడ ఎవరు కూడా అంబేద్కర్ కూడలి అభివృద్ధి అంశంలో కానీ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని ఆలోచనను తీసుకొని రానప్పటికీ స్వతహాగా ఒక బీసీ బిడ్డగా, అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి వాడిగా, జిల్లా పరిషత్ సభ్యుడిగా, ఎంపీటీసీగా, దేవస్థానం చైర్మన్గా, ఎమ్మెల్యేగా ఎంపికైన క్రమంలో ఆ మహనీయుల, ఆ మహానుభావుల యొక్క ఆలోచన విధాన్ని తీసుకుని పోవడానికి ఒక స్ఫూర్తి నింపాలన్న ఆలోచనతోటి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నింటి కూడా ఏకం చేసే క్రమంలో బహుజనులందరూ కూడా నా రాజకీయ జీవితంలో ముందుకు పోతున్న కూడా వారు ఇచ్చినటువంటి సహకారాన్ని కూడా వారందరూ కూడా చెప్పి ఒకరిద్దరు ఇక్కడ ఏదో అభివృద్ధి జరిగే క్రమంలో ఇబ్బందికర వాతావరణం ఎదురవుతుందని చెప్పిన ఆలోచన వచ్చినప్పుడు వారికి ఒకటే మాట చెప్పడం జరిగింది, మాపై నమ్మకం ఉంచండి, మాపై విశ్వాసం ఉంచండి. పేదింటి బిడ్డగా రాజకీయాలు ముందుకు వస్తున్నటువంటి సందర్భంలో వారిని గౌరవించే విధంగా ఇక్కడ అంబేద్కర్ కూడా అభివృద్ధి చేస్తున్నారని చెప్పిన మాట చెప్పినప్పుడు అందరూ కూడా నా మాటపై విశ్వాసం ఉంచిన క్రమంలో వారి విశ్వాసాన్ని ఎక్కడ కూడా వమ్ము లేకుండా అంబేద్కర్ కూడల్ని అభివృద్ధి చేసినాం. నేను అనేక సందర్భాలు చెప్పాను, రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకుందామని చెప్పని ఇచ్చినటువంటి మాటకు అనుగుణంగానే ముందుకు పోతున్నాం.